ఈ సీజన్లో శ్రీశైలం జలాశయానికి వరద మొదలైంది. ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తుండటంతో స్వల్పంగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఇంట్లో నాలుగు వేల యాభై రెండు క్యూసెక్లుగా ఉంది. డ్యాంలో నీటి మట్టం ప్రస్తుతం ఎనిమిది వందల తొమ్మిది అడుగులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు. వర్షాలు ఇదే విధంగా కురిస్తే ఇన్ఫ్లో ఉంటే ఇంకా పెరుగుతుంది. ఇక ప్రస్తుతం జలాశయంలో నీటి మట్టం తక్కువగా ఉండడంతో దిగువకు నీరుని వదలడం లేదు. ఈ సీజన్లో శ్రీశైలం జలాశయానికి వరద మొదలైంది. ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తుండటంతో స్వల్పంగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఇన్ఫ్లో నాలుగు వేల యాభై రెండు క్యూసెక్కులుగా ఉంది. డ్యాంలో నీటి మట్టం ప్రస్తుతం ఎనిమిది వందల తొమ్మిది అడుగులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు. ఇక వర్షాలు ఇదే విధంగా కురిస్తే ఇన్ఫ్లో ఇంకా పెరుగుతుంది. ప్రస్తుతం జలాశయంలో నీటి మట్టం తక్కువగా ఉండడంతో దిగువకు నీరుని వదలడం లేదు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. ఎస్ కృష్ణ.
సునీత, నంద్యాల జిల్లా ప్రస్తుతము నైరుతి ఋతుపవనాల ప్రభావంతో ఆ మన కర్ణాటక రాష్ట్రంలోని శివమొగ్గ తదితర ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురవడంతో తుంగభద్రకు స్వల్పంగా ఇన్ఫ్లో పెరిగింది. ఇదే నేపథ్యంలో కృష్ణానది కూడా జూరాల నుంచి స్వల్పంగా నీరు పెరగడంతో ఈ నేపథ్యంలో శ్రీశైలం జలాశయానికి ఆ దాదాపుగా నాలుగు వేల యాభై రెండు క్యూసెక్కుల నీరు వరద నీరు వచ్చి చేరుతుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం శ్రీశైలంకి సంబంధించి ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు పూర్తి స్థాయి నీటి మట్టం ఉండగా ప్రస్తుతం ఎనిమిది వందల తొమ్మిది అడుగులు మాత్రమే ఉంది ఉన్నాయి. ప్రస్తుతం రెండు వందల పదహైదు పాయింట్ ఎనిమిది సున్నా ఏడు సున్నా టీఎంసీల నీరు పూర్తి స్థాయి నిల్వ ఉండగా ప్రస్తుతం ముప్పై మూడు టీఎంసీలు మాత్రమే ఉంది. ప్రస్తుతం ఇదే వర్షాలు విస్తారంగా కురిసినట్లయితే మరింత వరద ప్రవాహం పెరిగే అవకాశం ఉంది. సునీత.